హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sasikala. Welcome back to my channel. So ఈ రోజు వీడియోలో క్యారెట్ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగాను సాఫ్ట్గాను చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ముందుగా ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు తీసుకోవాలండి. తర్వాత three cups of water add చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తర్వాత మనం ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా ముక్క ఇలా తునగాలండి. తునిగిన తర్వాత సో మనం దీన్ని మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత ఒక కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ ఆఫ్ మొక్కజొన్న పిండి కూడా యాడ్ చేసుకోవాలి. సో తీసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూశారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా ఉండాలండి పేస్ట్. సో మనం తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. సో నేను ఇక్కడ యాలకులు కానీ ఫుడ్ కలర్ కానీ ఏం యాడ్ చేయడం లేదు. సో మీరు యాడ్ చేసుకోండి. సో నేను గీ యాడ్ చేశానండి ఓన్లీ. సో మనం ఈ విధంగా అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. చూశారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఫైన్గా మనకి పేస్ట్ ఈ విధంగా రెడీ అయ్యిందండి. సో తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్ ఇట్లా చల్లారనివ్వాలి. తర్వాత ఈ విధంగా బాల్స్ చుట్టుకోవాలండి. ఒక బాల్ ఇలా చుట్టుకొని ఇలా చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మన కొబ్బరి పొడిలో ఈ విధంగా డిప్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్వీట్ అండి, ఈ విధంగా డిప్ చేసుకొని సో మనం అన్ని ఫైనల్గా మనీ అన్ని ఈ విధంగా డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మనకి ఈ విధంగా క్యారెట్ క్యారెట్ స్వీట్ రెడీ అయిపోయిందండి. సో ఇది చాలా టేస్టీగాను చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా మెత్తగా కూడా ఉంటుందండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So thank you for watching. Bye.